ఆ తిప్పతీగ వేరును మీరు కుడి చేతికి కానీ కుడి భుజానికి కానీ తాయితులో పెట్టుకొని ధరించండి. నరదిష్టి పనిచేయదు, శత్రుబాధలు ఉండవు, ఎదుటి వాళ్ళ ఏడుపులు ఉండవు, మీ మీద ప్రయోగాలు పనిచేయవు, దుష్టశక్తులు పనిచేయవు, మిమ్మల్ని ఎవ్వరేం చేయలేరు. అంతటి శక్తి తిప్పతీగ వేరుకుంటుందని రహస్య తాంత్రిక పరిహార శాస్త్రంలో చెప్పారు. ఆ తిప్పతీగ వేరు అనేది మీరు తాయితులో చేయించుకొని ధరించండి, తిరుగులేని అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే కుటుంబంలో ఎప్పుడూ ఏదో ఒక అశాంతి, కుటుంబంలో గొడవలు, కుటుంబంలో సమస్యలు, మనశ్శాంతి లేదు, కుటుంబ పరంగా అభివృద్ధి లేదనుకున్నప్పుడు ఎర్ర చందనపు చెక్క దిండు కింద పెట్టుకొని రోజు నిద్రపోండి. ఆ ఎర్ర చందనపు చెక్క ప్రభావం వల్ల కుటుంబంలో కలతలన్నీ తొలగిపోతాయి. అలాగే కుటుంబ పరంగా అందరూ అభివృద్ధి సాధించాలంటే ప్రతిరోజు రాత్రి నిద్రపోయేటప్పుడు ఎర్రచందనం కొద్దిగా నీళ్లలో కలుపుకొని ఆ నీళ్లు తల దగ్గర ఉంచుకోండి. ఉదయం నిద్రలేవగానే ఆ నీళ్లు ఎక్కడైనా చెట్టు మొదలు.